నా పేరు అశోక్ జువాడ్ అండి. మాది ధర్మపురి నియోజకవర్గము. అక్కడ నుంచి ఈ అభిమానంతో ఇక్కడికి వచ్చాము. మా నాయకుడు కొప్పులీశ్వర్ గారు తప్పకుండా కేసీఆర్ను మేము తప్పు చేసినామని ప్రజలు ఫీల్ అవుతున్నారు. గత 15 మాసంలోకి వెళ్ళి రైతులు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, ఏదైనా కావచ్చు, మేము నమ్మక ద్రోహం పొందినాము, కేసీఆర్ను దూరం చేసుకున్నామని చాలామంది బాధపడుతున్నారు. రాబోయే కాలంలో కేసీఆర్ రాజ్యం వస్తుంది. ఈ సభకు ఎవరు సౌకర్యాలు ఎంత ఉన్నాయి అని చూడకుండా అందరూ రావాలని ఉత్సాహంతో ఉన్నారు. తప్పకుండా ప్రతి గ్రామం నుంచి రావాలని, ఎప్పుడు 27వ తారీఖు, ఏప్రిల్ 27వ తారీఖు వస్తుందా, ఆదివారం ఎప్పుడు వస్తుందా, మేము ఎప్పుడు తరలి వెళ్ళాలా కేసీఆర్ సభకు, కేసీఆర్ మాటలు వినాలా అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ ఎల్లుండి ఈ సమావేశానికి ఎంత నిర్బంధం చేసినా, ప్రస్తుత గవర్నమెంట్ ఎంత నిర్బంధం చేసినా, ఏం చేసినా ప్రజలు వాళ్ళ స్వచ్ఛంగా తరలి వచ్చి కేసీఆర్ మాటలు విని ఈ సభను స్వచ్ఛందంగా విజయవంతం చేస్తారు.
మీరు గత 25 సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు ఎంబడి ఉంటున్నారు, ఈ పార్టీ ఎంబడి ఉంటున్నారు.
అవునండి.
మీరు గత సంవత్సరం నుంచి మీరు కాంగ్రెస్ పాలన చూస్తున్నారు, ఎలా అనిపించింది ఈ సంవత్సరం పాలన?
కేసీఆర్ గారు రైతులకు రైతు బంధు అని, పెద్ద మనుషులకు, వితంతువులకు ఎంతో సాయం చేసిండ్రు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ మోసపూరితంగా 4000 ఇస్తాము వితంతువులకు అని, పెన్షన్ ఇస్తామని చెప్పి, రైతు బంధు ఇస్తామని, ఇంకేదో చేస్తామని ఏదో చేశారు. ఏం చేయలేదు. వాళ్ళు చేసిన 6 పథకాలలో 2 పథకాలు అమలవుతున్నాయి. ఏంది? మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఒకటి, ఈ కరెంటు సౌకర్యం ఒకటి వస్తుంది. మహిళలు కూడా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు. ఈ ఉచిత బస్సు లేకున్నా పర్లేదు, మాకు ఇతర సౌకర్యాలు కేసీఆర్ కల్పించిండు, ఉచిత బస్సుతో మాకు వచ్చేది ఏం లేదు. రోజు ఎంతమంది ఎంత దూరం ప్రయాణం చేస్తారు, ఎందుకు పోతారు? ఆ ఉచిత బస్సుతోనే అనవసరం ప్రయాణాలు అవుతున్నాయి. భార్యాభర్తల మధ్యలో అనవసరంగా ప్రయాణాలు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి కుటుంబాలల్లో. ఇది ఎందుకు పెట్టిండ్రు అనే అభిప్రాయంతో ప్రజలు ఉన్నారు. ఈ 5 సంవత్సరాల 15 మాసాలు గడిచిపోయినాయి. ఈ 3.5 సంవత్సరాలు తొందరగా గడిచిపోతుంది. మళ్ళీ కేసీఆర్ని ఎప్పుడు అభిమానంతో గెలిపించుకుందాం అని చెప్పి మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అందరు ఎదురు చూస్తున్నారు.
మీకున్న అనుభవంలో ఇప్పుడు రేపు కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు?
కేసీఆర్ గారు ఒకటే చెప్తారండి, కేసీఆర్ అంటే ఏంది? telangana కు జాతిపిత, నేనున్నాను భరోసా ఇస్తాడు. కేసీఆర్ను దూరం చేసుకున్నది ఎవరు? ప్రజలు. వాళ్ళు మోసపూరితమైన మాటలకు దూరమైనరు. ప్రతి మనిషికి సహజంగా హ్యుమానిటీ గ్రౌండ్స్ ఏంటంటే ఏదో ఇస్తారంటే పక్కన దూరం చేసుకుంటాం, అట్లా జరిగింది. ఇప్పుడు ఎందుకు మోసపోయినాము ఆ మోసపూరితమైన మాటలతోనే అని బాధపడుతున్నారు. కేసీఆర్ను చేసుకున్న ప్రతి ఇంటిలో ప్రతి మహిళ కావచ్చు, ప్రతి వృద్ధుడు కావచ్చు, ఎవరైనా బాధపడుతున్నారు కేసీఆర్ దూరమైన. రేపు కేసీఆర్ 27వ తారీఖు ఈ సభా వేదిక నుంచి ఏం సందేశం ఇస్తారంటే ఒకటే ఇస్తారండి, నేనున్నా మీకు, మీకు అనే ఒక ధైర్యము మహిళలల్లా కావచ్చు, వృద్ధులలో కావచ్చు, వికలాంగులకు కావచ్చు, వితంతువులకు కావచ్చు, రైతులకు కావచ్చు, నేనున్నా అనే ధైర్యము వాళ్ళకి కల్పిస్తాడు. ఈ 15 మాసాలు గడిచిపోయినాయి. ఇంకా 3.5 సంవత్సరాలు గడిచిపోతే మళ్ళా kcr వస్తారు. kcr ఒక భరోసా. ఈ 5.5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఏదో గడిచిపోతే మళ్ళా భవిష్యత్ అంతా రైతు ప్రజారాజ్యం. ప్రజారాజ్యం అంటే ఎవరు, నాయకుడు ఎవరు? kcr.
మీ నియోజకవర్గం నుంచి వచ్చి మీరు ఈ సభా స్థలాన్ని పరిశీలించారు.
ఓకే.
మీ నియోజకవర్గ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ సభా స్థలం గురించి?
మా ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు నేను చెప్పుకునేది ఏంటంటే, నేను ఈరోజు ఇక్కడ వచ్చి ఈ సభను చూసిన తర్వాత, ఈ వేదిక, ఈ ఇక్కడ ఉన్న ఫెసిలిటీ చూసిన తర్వాత మనందరం మన నియోజకవర్గంలోకి వెళ్ళి స్వచ్ఛందంగా వచ్చి kcr గారి సభను విజయవంతం చేసి చేయాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ నియోజకవర్గ ఎండాకాలం అని చూడకుండా ప్రతి పౌరునికి వచ్చే వాళ్ళకి ఇక్కడ వాటర్ ప్యాకెట్లు కావచ్చు, సల్ల ప్యాకెట్లు కావచ్చు, భోజనాలు కావచ్చు, కుర్చీలు కావచ్చు, అన్ని ఫెసిలిటీస్ ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరికి సౌకర్యంగా ఉండేటట్టు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఏర్పాట్లు చూసి నేను చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నా. మనందరం, నేను కూడా ఇవాళ మళ్ళీ వచ్చి మనందరం కలిసి మన నియోజకవర్గం నుంచి ఎక్కువ మంది వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.